Tyre okay. గ్లాసులు ఏం రీప్లేస్ కాలేవు సార్ బండి. గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. బీజే. ఇంటీరియర్ ఓకే, సూపర్ ఉంది. Push button start. Door original. టైర్లు ఓకే ఉన్నాయి లెఫ్ట్ సైడ్ రెండు. ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఫుట్ రెస్ట్కు చిన్న గీతలు ఉన్నాయి సార్, అంతకు మించి ఏం ప్రాబ్లం ఏం లేదు. Left side original. Dickey door original. Dickey glass కూడా ఒరిజినలే. స్టెప్నీ లేదు ఇందులో. ఉందా? ఓకే, ఇందులో స్టెప్నీ లేదు సార్, ఇంటి దగ్గర ఉందంట. ఇస్తారు, ఇబ్బంది లేదు. డిక్కీ లోపల అయితే ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. టైర్లు ఓకే. ఈ డోర్ కూడా ఒరిజినల్, గ్లాసు కూడా ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Auto gear, auto climate control AC, inbuilt showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. బ్రేక్ దొక్కితేనే కెమెరా. నావిగేషన్ చిప్ లేదు సార్, నావిగేషన్ చిప్ తీసేసుకున్నాను కస్టమర్. 89,210 కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, voice commanding, steering controllers, auto climate control AC, push button start వస్తుంది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి. టైర్లు నాలుగిటికి నాలుగు 70-80% ఉన్నాయి సార్. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, అడ్డపట్టి. Left side chassis okay, left side apron okay, ABS brake, left side bonnet okay. ఎక్కడ బానట్కు బాన పెట్టలే. రైట్ సైడ్ ఒరిజినల్, అప్రాన్ కానీ చేసి కానీ ఇక చూసుకోరు చేసి. ఇంజన్ ఒరిజినల్ ఉంది, ఇంజన్ ఓపెన్ కాలేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 10th మార్చి 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఇది Maruti Swift ZXi plus top end model, pure petrol బండి. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. సింగిల్ ఓనర్ బండి, 89,000 showroom track reading, reading tampering కాదు. బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు 70-80% ఉన్నాయి. స్టెప్ని ఇంటి దగ్గర ఉందంట, సార్ తీసుకురాలే. ఒకటి డైరెక్ట్ బండి వేస్తే నేను వీడియో చేస్తున్నా. 2019 ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, 2019 డిసెంబర్ రిజిస్ట్రేషన్, 2034 డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. Maruti Swift ZXi plus pure petrol బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, auto climate control AC, cruise, voice commanding, steering controllers వస్తాయి. లోపల ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ చిప్ ఉండాలి, కస్టమర్ ఇయ్యలేడు, అది లేదు. ఏబిఎస్ బ్రేక్, అలాయ్ వీల్స్ ఉంటాయి. అన్ని గ్లాసులన్నీ బీజే సిరీస్ ఉన్నాయి, ఏ గ్లాసు మారలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ప్యూర్ పెట్రోల్ బండి, 89,000 షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి, హైదరాబాద్ రిజిస్ట్రేషన్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండి ధర 6,70,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతి SWIFT ZXi plus 2019 డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది, 2034 డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మిగతా అంతా ఓకే. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 89,000 రీడింగ్ ఉంది, రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 6,70,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒక్కళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.